నమస్తే, నేను మీ Kittu. Welcome to hundred T V. Liquor కేసులో అరెస్ట్ అయిన కవిత గారు రైస్ అవెన్యూ స్పెషల్ కోర్టుకు హాజరు కానున్నారు. సో దీని గురించి మరిన్ని విషయాలు మనతో చర్చించేందుకు ప్రముఖ Cine Critic Dasari Vignan గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడు. నమస్తే విజ్ఞాన్ గారు.
నమస్తే.
ఈ రైస్ అవెన్యూ కోర్టుకి కవిత గారు హాజరు కానున్నారు. సో ఆమెకి బెయిల్ వస్తుందా లేకపోతే ఇంకా పొడిగిస్తారా ఏంటి విజ్ఞాన్ గారు?
ఫస్ట్ చెప్పుకోవాల్సింది హండ్రెడ్ పర్సెంట్ బెయిల్ అయితే రాదు, అది మర్చిపోవండి. బెయిల్ అనే విషయాన్ని కవిత ఫస్ట్ ఆఫ్ ఆల్ కలలో కూడా కనడం మానేస్తే బెటర్. ఆ విషయం ఒకటి బీఆర్ఎస్ వాళ్ళైనా సరే, కేటీఆర్ అయినా సరే, కేసీఆర్ అయినా సరే, ఇంకెవరైనా సరే, తోటి జైలు ఖైదీలైనా సరే, కవితకి బెయిల్ అనే ఒక విషయాన్ని వాళ్ళు వాళ్ళ పే ఈ సంవత్సరం అయితే పేజీలోంచి చింపేయడమే బెటర్, అది రాదు. నెక్స్ట్ రౌజ్ రెవెన్యూ కోర్టులో ఎందుకు ఈవిడ్ని వాళ్ళు హాజరుపరుస్తున్నారు అంటే, ఈవిడతో పాటు ఇంకొంతమంది నిందితుల్ని వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ప్రవేశపెట్టాలి. సిబిఐ ప్రవేశపెడుతుంది. మొన్నేమో ఈడీ ఈవిడని ఈడీ అరెస్ట్ చేసింది ఫిఫ్టీన్త్కి, తర్వాత పదకొండుకి, నెక్స్ట్ పదకొండుకి ఏమో సిబిఐ అరెస్ట్ చేసింది. సో మార్చ్ పదిహేనుకి ఈడీ, ఏప్రిల్ పదకొండుకి సిబిఐ, రెండు కేసులు. నీకు అక్కడ బెయిల్ వచ్చినా ఇక్కడ ఇవ్వరు, ఇక్కడ బెయిల్ వచ్చినా అక్కడ ఇవ్వరు. రెండు బెయిల్ రావాలంటే నీకు ఈ జీవితం సరిపోదు అది. సో ఇప్పుడు మళ్ళీ హాజరుపరిచారు. అండ్ లిక్కర్ కేసులో కవితే ప్రధాన సూత్రధారి, అందరికీ తెలిసిన విషయం అది. అండ్ ఏపీలోనూ జరిగే లిక్కర్ స్కామ్ కూడా వీళ్ళే, అంటే కవితే సూత్రధారి అంటే ఇన్ సెన్స్ అందరు కవిత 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 లిక్కర్ కవిత అంటున్నారు, కానీ ఇది యాక్చువల్ వెనకుండా నడిపించింది కేసీఆర్ ఈ దందా అంతా. కాకపోతే కూతురు అకౌంట్లో నడిపించుకున్నాడు, ఇది తెలియాల్సిన విషయం. నెక్స్ట్ వీళ్ళ ధైర్యం ఏంటి, కవిత ధైర్యం, కేజ్రీవాల్ ధైర్యం ఏంటంటే, నా పేరు ఎక్కడా లేదు, నేను డబ్బులు తీసుకున్నట్టు ఎక్కడ లేదు కదా అలా. సో ఇప్పటివరకు అరెస్ట్ అయిన మనుషులందరూ కూడా కవిత పేరు చెప్పడమే స్టార్ట్ చేశారు. అందరు కూడా ఎటు దిప్పు కవిత కవిత కవిత. సో ఈవిడ ధైర్యం అది. సి అక్కడ ఏదో జరుగుతుందంట లిక్కర్ పాలసీ, ఇదేదో బాగుంది, పలానా పిల్లై పిల్లై అదేదో చూడు, ఆయన బుచ్చిబాబుని ఎంట పెట్టుకొని చేశాడు. కానీ వీళ్ళ చేతి నుంచి డబ్బులు మారలా. దీనికి మనీ లాండరింగ్లో నిపుణుడైన ఒకరిని పెట్టుకుందాం, సుకేష్ చంద్రశేఖర్. సుకేష్ ఎక్కడికి వచ్చాడు? బీఆర్ఎస్ కార్యాలయానికి వచ్చాడు, ఎవడో ఫోన్ చేస్తే. నెక్స్ట్ ఆయన బీఆర్ఎస్ కార్యాలయం నుంచి ఒక రోల్స్ రాయిస్ కార్ వేసుకొని బయటకు వచ్చాడు. నెయ్యి డబ్బాలలో డబ్బులు ఉన్నాయి.
ఆ డబ్బుల్ని ఇంకెవడికో ఇచ్చాడు. ఇది ఓవరాల్ జరిగింది. విజయ్ నాయర్కి ఇచ్చారో లేక ఇంకెవరికి ఇచ్చారో who ever. So వాళ్ళు ఎవరు, కేజ్రీవాల్కి సంబంధించిన మనిషి. ఇప్పుడు నేను తీసుకోలే డబ్బులు, నాకు సంబంధించి ఎవరో వాళ్ళు ఎవరో ఎవరో ఎవరెవరో ఎవరో ఎవరికో ఇచ్చారు. నెక్స్ట్ పోనీ ఎవడెవడెవడో తీసుకొచ్చి కేజ్రీవాల్కి ఇవ్వాల సూట్ కేసుని. అప్పుడు కేజ్రీవాల్కి ఉన్న అవసరాలకి ఇది మళ్ళీంది. ఏమని, గోవా ఎలక్షన్స్, గోవా ఎలక్షన్స్కి నేను డబ్బులు పంపాలి, ఓ పని చేయి, ఇది తీసుకెళ్ళి అక్కడ ఒక ఆయన ఉంటాడు ఆయనకి ఇవ్వు. ఆయన ఎవరు, ఈవెంట్ మేనేజ్మెంట్ కంపెనీ, ఒక మీడియా కంపెనీ. అతను ఏం చేశాడు, జీతాలను భత్యాలను చెప్పేసి ఏదో రాసేసి ఇంకెవడెవడెవడికో పంచాడు. ఇట్లా జరిగింది. చన్ప్రీత్ సింగ్ అనే ఆయన్ని కూడా అరెస్ట్ చేశారు. ఈ కీలకం అటు ఇటు మధ్యలో ఒక కీలకమైన వ్యక్తి. కానీ ఈ కవిత ధైర్యం ఏంటంటే, నాకు తెలీదు, నా వల్ల కాదు, నేను ఎవరికి చెప్పలేదు, ఇట్లాంటివి. కానీ వైస్రాయ్ హోటల్లో కవితతో పాటు ఎవరు సమావేశం అయ్యారు, ఏమేమి మాట్లాడుకున్నారు అనేది సుకేష్ చంద్రశేఖర్ బయటపెట్టాడు. ఇప్పుడు లిక్కర్ పాలసీలో జరిగిన అవకతవకల గురించి సిసోడియాని అరెస్ట్ చేశారు, అండ్ ఇంకా చాలా మందిని అరెస్ట్ చేశారు. అండ్ మళ్ళీ ఈమెం చేసింది, నా పేరుంటే బాగోదులే ఎట్లా కాదనుకున్నా, మళ్ళీ my God ఒక నిమిషం రిపీట్ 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 రిపీట్. ఈమెం చేసింది, మళ్ళీ దీంట్లో మాగుంటని ఇన్వాల్వ్ చేసింది, ఏపీకి చెందిన ఆయన, వాళ్ళ అబ్బాయి మాగుంట, ఇద్దరు కలిసి వెళ్ళారు ఇంకో వాట, ఇంకో కంపెనీని అడ్డంగా పెట్టుకొని అభిషేక్ ఆయనను పెట్టుకొని ఇంకేదో అభిషేక్ బోయినపల్లి. సో మనుషులు characters different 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 characters, ఎక్కడ చూడు కవిత పేరు వినబడట్లా. కానీ వీళ్ళందరికీ కవిత కనుసన్నలో జరిగింది, అటు నుంచి కేజ్రీవాల్ కనుసన్నలో జరిగింది. పాపం కేజ్రీవాల్ని కూడా కవిత ఏమార్చింది. ఆయన ఏంటి, ఒక సామాన్యుడు సీఎం అయ్యాడు. ఆయన కూడా ఇలాంటి చేతి కింది వ్యవహారాలని వ్యతిరేకించే సీఎం అయ్యాడు, నల్లధనం నల్లధనం అని చెప్పేసి. ఇప్పుడు జరిగింది అదే. ఆయన ఫస్ట్ టైం అటెంప్ట్ చేశాడు కాబట్టి పాపం తెలియలా దొరికిపోయాడు, అంతే. అంత ఆయన ఇంకా ఆయన గురించి మనం తక్కువ మాట్లాడుకుంటే మంచిది. ఆయన్ని నాశనం చేసింది కవితే. లేనిపోని సలహాలు ఇచ్చి సూచనలు ఇచ్చి, యాక్చువల్గా వీళ్ళు వెళ్ళింది ఢిల్లీకి ఆమ్ ఆద్మీ పార్టీతో ఒప్పందం పెట్టుకుందాం, మనం థర్డ్ ఫ్రంట్ క్రియేట్ చేద్దామని వెళ్ళారు. ఈయన ఆల్రెడీ అక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి ఇక్కడ ఏమేమి దందాలు చేయొచ్చు అన్ని దందాల గురించి ఆయనకు సలహాలు ఇచ్చి సూచనలు ఇచ్చి దాన్ని ఇంప్లిమెంట్ చేయించి పాపం ఆయన్ని కూడా జైల్లో పెట్టారు. సో ఓవరాల్గా ఏ టు జెడ్ మొత్తం కవితే చేసింది కాబట్టి కవితని వదలట్ల, అసలు బెయిల్ అనేది ఇవ్వట్ల. వీళ్ళు ఛార్జ్ షీట్లో కూడా కొన్ని ఎనిమిది వేల పేజీలు పదకొండు వేల పేజీల ఛార్జ్ షీట్లు వదలట్ల, వదలరు కూడా, ఛాన్సే లేదు. ఇప్పుడు ఈమెకి సరే పోనీ సిబిఐ కోర్టులో ఇవాళ బెయిల్ ఇచ్చారు, ఈడీ ఇవ్వాలి, ఇవ్వరు. పోనీ ఈడీలో నీకు బెయిల్ వచ్చింది, సిబిఐ ఇవ్వాలి, ఇవ్వదు. నీకు అటు వస్తే ఇటు రాదు, ఇటు వస్తే అటు రాదు, ఎటు చేసినా సరే. ఇప్పుడు నేను చెప్తూనే ఉన్నా మొదటి నుంచి, ఈసారి రాఖీ పౌర్ణమి బతుకమ్మకు కూడా కవిత జైలు నుంచి బయటికి రాదు, హండ్రెడ్ పర్సెంట్ ఇది రాసిపెట్టు.
Okay Vignan garu, thank you.
Thank you.